Hello home ladies, welcome back to our channel me Jabeen's home kitchen. Friends, ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి స్వీట్ ఐటమ్ అయితే చూపిస్తున్నానండి. అదేనండోయ్, మన ముస్లిం ఇళ్ళల్లో రంజాన్ పండుగ రోజు చేసుకునేటువంటి perfect sheer khurma అయితే చూపిస్తున్నాను.
हातान.
తప్పకుండా అయితే వీడియో చివరి వరకు చూడండి, మిస్ అవ్వద్దండి, స్కిప్ చేయకండి, ఓకేనా? లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ అయితే మనం ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. ఈ షీర్ ఖుర్మాకైతే మనం ఎక్కువగా సేమియా అయితే సన్నవి తీసుకోవాలండి, అదే perfect. మనకి ఆల్రెడీ మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి. అలాగే ఇక్కడ పక్కన డ్రై ఫ్రూట్స్ అయితే పెట్టేసుకున్నాను. ఫస్ట్ అయితే ఇక్కడ నేను ఎండు ఖర్జూరము, కర్బూజా గింజలు, దానితో పాటు చిరంజి, అలాగే బాదం, కాజు అండి. ఇవి ఆల్రెడీ ఒక రోజు ముందే నానబెట్టి నేను కట్ చేసి పెట్టేసుకున్నాను. తర్వాత పక్కన చూసారా, ఇవి ఇక్కడ కిస్మిస్ అయితే పెట్టేసుకున్నానండి. సో మనకి perfect sheer khurma రావాలంటే ఇవన్నీ ఉండాలండి, తప్పకుండా ఇవన్నీ పెట్టేసుకోండి. ఫస్టే రెడీగా పెట్టుకున్నారంటే మీకు వన్ బై వన్ అనేవి చాలా ఈజీగా అయిపోతాయి. సో మేమైతే ఇక్కడ ఈ రంజాన్ చేయాలి అన్నప్పుడు రంజాన్ రోజు ఒక రోజు ముందే వచ్చేసి మేము ఇవన్నీ వచ్చేసి వేయించి పెట్టేసుకున్నామండి. మార్నింగ్ చాలా తొందరగా చేసుకోవచ్చు అనేసి. సో చూసారా, నేనైతే ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ అయితే నెయ్యిలో అయితే వేయిస్తాను, అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది. సో నెయ్యి అయితే నేను బాగా మూడు చెంచాలు అయితే వేసేసుకున్నాను, పెద్ద మూడు చెంచాలు వేసేసుకున్నాను. తర్వాత ఫస్ట్ మనం కాజు బాదం అయితే ఈ రెండు వేసేసుకొని వేయించుకోవాలి. సో చెప్పాను కదా, ఈ షీర్ ఖుర్మాలో మనం ఎంత డ్రై ఫ్రూట్స్ వేసుకుంటామో అంత టేస్టీగా అయితే ఉంటుంది. సో చూసారో లేదో, ఈ కాజు బాదం ఫస్ట్ వేయించుకొని బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కకైతే తీసేసుకోవాలి. తర్వాత ఈ చిరంజి ఉన్నటువంటి కర్బూజా గింజలు ఇవన్నీ వచ్చేసి తర్వాత వేయించుకోవాలి, ఎందుకంటే సన్నగా ఉంటాయి, తొందరగా కాలిపోతాయి కాబట్టి కాజు బాదం తర్వాత అవి కూడా వేయించుకుందాము. సో చూసారా, ఇవన్నీ వేస్తే చాలా టేస్టీగా ఉంటాయండి. సో మనకి చెప్పాను కదా, నేను రంజాన్ పండగప్పుడు మనం ఎక్కువగా ఈ షీర్ ఖుర్మానే చేసుకుంటారు. మనం నార్మల్ టైంలో కంటే ఈ పండగలప్పుడు చేసుకుంటే సేమియా అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. అంతేకాకుండా చాలామంది ఇష్టపడి మరీ తింటారు ఎక్కువగా. సో చూసారా, నేనైతే ఇక్కడ చిరంజి అలాగే కర్బూజా గింజలు అయితే వేయించుకుంటున్నాను. సో ఇవన్నీ బాగా వేయించుకోవాలి. నేను చెప్పాను కదా, ఇది నేను ఒకరోజు రాత్రి మేము వేయించుకుని పెట్టేసుకున్నాము, చాలా తొందరగా అయిపోతుందని. సో ఆ తర్వాత వెంటనే ఇక్కడ నేను కిస్మిస్ కూడా వేసేసుకున్నానండి. కిస్మిస్ కూడా ఇవన్నీ బాగా వేగిన తర్వాత పక్కకు తీసేసుకుందాము. సో మా దగ్గర అన్ని డ్రై ఫ్రూట్స్ అయితే లేవు అంటే మీరు అట్లీస్ట్ ఒక కాజు బాదం అన్నా వేసేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో చూసారా, ఇక్కడ కిస్మిస్ కూడా బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఇవన్నీ వచ్చేసి మనం పక్కకైతే తీసేసుకుందాము. ఇప్పుడు అదే మనం బౌల్లో నెయ్యి ఉంది కదా, అందులోనే మనం సేమియా అయితే వేసేసుకున్నాను. అలాగే సేమియా చూసారా ఎంత సన్నగా ఉన్నాయో, ఇలాగే తీసుకోవాలండి. షీర్ ఖుర్మాకి ఎప్పటికైనా సరే సన్నగా ఉంటేనే టేస్ట్ ఉంటుంది, లావు తీసుకుంటే అంత టేస్ట్ అనేది ఉండదు. ఇప్పుడు ఇది కూడా మనం కాస్త లైట్గా వేయించుకుందాము. సో చూసారా, ఈ విధంగా వేయించుకోవాలి. పక్కనైతే ఇప్పుడు మనం ఇందాక డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించుకున్నాం కదా, అందులో అయితే నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఎండు ఖర్జూరం అయితే వేస్తానండి. ఇదైతే వేయించుకోలేదు, ఇవి అలాగే మనం కట్ చేసి వేసేసుకోవాలి అంతే అండి. ఇవైతే ఇప్పుడు పక్కనైతే పెట్టేసుకుందాము. ఈ డ్రై ఫ్రూట్స్ లాస్ట్లో వేసుకోవాలి మనము. ఇక్కడ నాకు సేమ్యా కూడా బాగా వేయించేసుకున్నాను గోల్డెన్ కలర్లో. నేను ఆ సేమ్యా వేయించుకునే ముందే నేను పక్కనే స్టవ్ మీద అయితే పాలైతే పెట్టేశానండి. సో ఈ పాలు వచ్చేసి ఒక రెండు లీటర్ల పాలు అయితే ఉంటుంది, అంటే మనకి హాఫ్ లీటర్ నాలుగు ప్యాకెట్లు అండి. సో చూసారా, ఇవి రెండు లీటర్లు ఉంటాయి. ఇందులో నేనైతే ఒక రెండు గ్లాసుల వాటర్ అయితే వేసాను. సో తర్వాత వచ్చేసి బాగా బాయిల్ అయితే అవుతా ఉంది కదా. పక్కన ఇక్కడ వచ్చేసి నేను ఇక్కడ చూసారా ఒక పది పన్నెండు వచ్చేసి నేను ఇలాచి తీసుకొని మెదిపేసుకుంటాను. సో ఇక్కడ నేను చక్కెర వచ్చేసి కేజీ చక్కెర అయితే వేసానండి. సో టేస్ట్ కావాలంటే మనకి చక్కెర అయితే కాస్త ఎక్కువనే పడుతుంది. సో రెండు లీటర్ల పాలల్లో నేను కేజీ పైనే నేను చక్కెర అయితే వేసాను. మీరు తక్కువ కావాలంటే తక్కువ క్వాంటిటీలో అయితే చేసేసుకోండి. సో నేను ప్రాసెస్ అయితే నేను పర్ఫెక్ట్గా అయితే చూపిస్తున్నాను. సో ఇక్కడ నేను చూసారా, నేను ఇలాచీలో ఉన్నటువంటి తొక్కలన్నీ తీసేసి ఇలాచీ తీసేసుకొని ఇప్పుడు ఇందులో మనం అది బాగా మనకి ఈజీగా మనకు మెత్తగా కావాలంటే కొంచెం అంటే కొంచెం వన్ టేబుల్ స్పూను చక్కెర వేసి అలా మెదిపేసుకోండి. తొందరగా బాగా మెత్తగా అయిపోతుంది ఇలాచీ కూడా. సో ఇదైతే చాలా బాగుంటుంది. మనం ఇది మిక్సీలో కూడా ఇలాచీ కాస్త చక్కెర వేసి కూడా తిప్పేసుకోవచ్చు. ఇది తొందరగా అవ్వడానికైతే ఒక టిప్ అండి. ఓకే, ఇప్పుడు మనకి ఇక్కడ పాలైతే బాగా బాయిల్ అవుతున్నాయి కదా, అందులో వచ్చేసి ఇప్పుడు మనం ఈ సేమియా అయితే వేసేయాలండి. ఇప్పుడు సేమియా వేసిన తర్వాత అసలు ఎక్కువగా మనం ఉడికించకూడదండి. ఓన్లీ ఒక్క పొంగు రానివ్వాలి. ఒక పొంగు రానిచ్చి మనం ఆఫ్ చేయాలి. లేకపోతే మనకి ఆ సేమియా అనేవి ఉడికేసి ముద్ద ముద్దగా అయిపోతాయి. సో వెంటనే అయితే నేను ఆఫ్ చేసేస్తున్నాను. అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా వేసేస్తున్నాం. చూసారా ఎన్ని డ్రై ఫ్రూట్స్, మనం ఎంత ఎక్కువ డ్రై ఫ్రూట్స్ వేసుకుంటామో అంత టేస్టీగా ఉంటుందండి sheer khurma. సో అందుకే అండి మన ముస్లింల sheer khurma అంటే అంత టేస్టీగా ఉంటుంది, అందరూ బాగా ఇష్టపడి తింటారు. సో చూసారా, ఇప్పుడు ఇందులో అయితే నేను ఇక్కడ బాగా మెదిపేసుకున్న ఇలాచీ పౌడర్ ఉంది కదా, అది కూడా పైనుంచి అయితే వేసేస్తున్నాను. తొందరగా చాలా తొందరగా అయిపోతుందండి. కాకపోతే మనం ఇది మార్నింగ్ మాకు నమాజ్కి వెళ్ళేది ఉంటుంది కాబట్టి ఒక రోజు ముందే అయితే మేము అన్నీ వేయించుకొని మార్నింగే బాయ్ బాయిల్ చేసేసి మిల్క్ తర్వాత ఇవన్నీ అయితే వేసేసానండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా తక్కువ టైంలో చేసేసుకోవచ్చు. సో చూసారా, perfect sheer khurma అయితే రెడీ అయిపోయింది. చాలా ఇష్టపడి తింటారు అందరూ, పిల్లలైతే మరీ చాలా ఇష్టపడి తింటారు. సో చూసారా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, ఈ విధంగానే ట్రై చేయండి. తక్కువ క్వాంటిటీలో తీసేసుకోండి, ఒక ప్యాకెట్తో అయినా కూడా చేసేసుకోవచ్చు మీరు చాలా ఈజీగా. ఒక ప్యాకెట్ పాలతోనే తక్కువ తక్కువ క్వాంటిటీలో అన్ని డ్రై ఫ్రూట్స్ తీసేసుకోండి. సో చూసారా ఫ్రెండ్స్, ఎంత బాగా టేస్టీగా అయితే చేశానో. తప్పకుండా ట్రై చేయండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.